Hi all, welcome back to my channel. మీ ఆంధ్ర అమ్మాయి అశ్విని. ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన మంచి స్నాక్ ఐటమ్ అయితే చూపిస్తానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, అలాగే ఇది అందరికీ కూడా బాగా నచ్చుతుంది. aalu chips అయితే చూపిస్తానండి. సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను 1 kg potato అయితే తీసుకున్నానండి. ఇలా పెద్ద సైజులో తీసుకున్నాను అనమాట. వీటిని పీల్ అయితే చేసుకోవాలి, మొత్తం పీల్ తీసేయాలి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే బాగా నచ్చుతాయి. అలాగే ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా, లేదంటే పిల్లలకి బ్రేక్ బాక్స్లో పెట్టడానికైనా దేనికైనా కూడా చాలా బాగుంటాయండి. ఉన్న పొటాటోకి పీల్ అయితే తీసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఇంత సింపుల్గా అయిపోయే ప్రాసెస్ కూడా బయట మార్కెట్లో కొని తెచ్చుకుంటూ ఉంటారు. సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పైగా పిల్లలకి మనం పెడతాం కాబట్టి కొంచెం హెల్తీగా ఇలా మన ఇంట్లోనే మనం ఆయిల్తో ప్రిపేర్ చేసుకోవడం చాలా బెటరు. బయట అయితే రీయూజ్డ్ ఆయిల్తో ప్రిపేర్ చేస్తారు, అవి తినడం అంత హెల్తీ కాదు. అందుకే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. స్లైసర్తో లేస్ టైప్లో మనమైతే స్లైస్ చేసుకోవాలి. స్లైసర్ యూజ్ చేయడం వల్ల బాగా పలుచగా వస్తాయి అన్నమాట. అప్పుడు మనకి క్రిస్పీగా ఉంటాయి. చాక్తో అయితే అంత పలుచగా మనం కట్ చేయలేము. అందుకే స్లైసర్ యూజ్ చేసి ఇలా స్లైసెస్ చేసుకోవాలి పొటాటోలన్నీ కూడా. అప్పుడైతే మనకి లేస్లా ఉంటుంది, తినడానికి క్రిస్పీగా కూడా ఉంటాయి, తొందరగా ఫ్రై అవుతాయి కూడా. థిక్గా కట్ చేసుకుంటే తొందరగా కుక్ అవ్వు, పైగా క్రిస్పీగా కూడా రావు. చూసారు కదా, నేను తీసుకున్న ఆలులన్నిట్లు కూడా స్లైస్ చేసుకున్నాను. చూసారు కదా, చాలా పల్చగా వచ్చాయి. ఇలా అయితే తొందరగా ఫ్రై అవుతాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూల్ వాటర్లో వేసుకోవాలి. వేసుకొని బాగా క్లీన్ చేసుకొని ఒక 2 మినిట్స్ అయినా కూడా వాటర్లో ఉంచితే బాగుంటుంది. ఇలా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆలు స్లైసెస్ని అయితే ఒక కాటన్ క్లాత్ మీద వేసి ఆరబెట్టుకోవాలండి. అంటే తడి లేకుండా మనం తుడుచుకోవాలన్నమాట. ఇలా ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోవాలి. ఒకదానిపై ఒకటి వేస్తే తడి లాగదు. అందుకే ఒకదానిపైన ఒకటి కాకుండా విడివిడిగా ఇలా వేస్తూ ఆరబెట్టుకోవాలి.
ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత అటు ఇటు టర్న్ చేస్తూ తుడుచుకుంటూ మొత్తం తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా నీడలోనే డ్రై చేయాలండి, ఎండలో పెట్టి కాదు, ఇంట్లోనే నీడలోనే డ్రై చేసుకోవాలి. కదా, మొత్తం తడంతా ఆరిపోయిందండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటిని చక్కగా ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆరబెట్టుకున్న aalu chips అయితే స్లైసెస్ అన్నీ కూడా వేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి, లేదంటే సరిగ్గా ఫ్రై అవ్వవు. బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత అప్పుడు మనం aalu chips అయితే వేసుకోవాలి. చూసారు కదా, కొంచెం కుక్ అయ్యి మరి కొంచెం కుక్ అవ్వాలి. కొంచెం కలర్ చేంజ్ అయితే మనకి aalu chips అయితే రెడీ అయిపోతాయండి. ఇప్పుడు aalu chips అయితే రెడీ అయిపోయింది. కరకరలాడుతూ మంచి టేస్ట్గా ఉంటాయి. ఎప్పుడైనా సరే ఇలా ఇంట్లోనే ట్రై చేయండి. పిల్లలకి పెద్దవాళ్ళకి తప్పకుండా నచ్చుతాయి. ఈవినింగ్ టైంలో స్నాక్లో కూడా చాలా బాగుంటాయి. ఇవి ఫ్రై అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఫ్రీగా ఉండే అంటే వెడల్పుగా ఉండే బౌల్లోకి అయితే మనకి కలపడానికి ఈజీగా ఉంటుందండి. తర్వాత మిగిలిన వాటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయింది. ఇవి కూడా ఫ్రై అయిపోయింది. వీటిని కూడా ఒక బౌల్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేస్తున్నానండి. అంటే నార్మల్గా కరివేపాకు లేకపోయినా కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. కొంచెం టేస్ట్ బాగుంటుందని కరివేపాకు కూడా ఫ్రై చేశాను నేను. వీటిని కూడా ఈ బౌల్లో వేసుకోవాలి. తర్వాత టేస్ట్ కోసం కొంచెం సాల్టు, అలాగే కొంచెం కారం కూడా వేసుకుంటున్నానండి. నేను మసాలాలు అయితే ఏమీ యాడ్ చేయలేదు. కారం కూడా కొంచెం తక్కువగానే వేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి ఎక్కువ స్పైస్ లేకుండా తక్కువగా వేసుకున్నాను. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. కరకరలాడే aalu chips అయితే రెడీ అయిపోయాయండి. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుంటే 1 వీక్ వరకు కూడా సాఫ్ట్గా అవ్వవు, క్రిస్పీగానే ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. అదే థిక్గా మనం స్లైస్ చేసుకుంటే అంత క్రిస్పీగా రావండి. పలుచగా స్లైస్ చేసుకుంటేనే అంత క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మంచి కలర్తో క్రిస్పీ క్రిస్పీగా aalu chips అయితే రెడీ అయిపోయండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్లో చెప్పండి. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.